Good evening, good evening. Teacher వచ్చిందన్న రెస్పెక్ట్ కూడా లేదా మీకు? ఓకే. ఎవరిది నా బొమ్మ గీసింది ఇక్కడ? Stand up on the bench. ఎవరి గీస్తే గీసావు, టీచర్ స్పెల్లింగ్ కూడా కరెక్ట్గా తెలీదా? టీ చారు ఏమిటయ్యా? చారేమిటి? ఇంగ్లీష్ రాదా? తెలుగులో తగలడింది ఇది, తెలుగులో. ఎవరు నా పేరు సుమో అని రాశారో నేను 3 లెక్క పెట్టే లోపల లేచి నిలబడాలి. 1, 2. ఏంట్రా అది పెద్ద ఆస్కర్ అవార్డు వచ్చినట్టు నేనే టీచర్ అని అర్థమైంది, నువ్వేనని. డస్టర్ ఏది? Where is the duster? ఇలాంటి బొమ్మలు వేయడంలో మాత్రం నంబర్ 1లో ఉంటారు ఒక్కొక్కళ్ళు. వేస్తే వేశారు, బొమ్మ బాగానే వేశారులే, పర్వాలేదు. సో చిల్డ్రన్, రోజు సాయంత్రం 6 అయిందంటే చాలు శిల్పకళా వేదిక, జేఆర్సి, అవాస, కావేవి ఆడిటోరియంలో నాకు అనర్హం అని క్లాసులు తీసుకోవడానికి వచ్చేస్తూ ఉంటాను. సుందరం మాస్టర్కి చాలా కావాల్సిందాన్ని, సుందరి టీచర్ని ఈరోజు క్లాస్ తీసుకోవడానికి ఇక్కడికి వచ్చేసాను. మిరియాలమిట్లో ఉండేటువంటి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారని తెలిసింది. వచ్చారా అమ్మా? కొంతమంది వచ్చారా? వచ్చారా? ఓకే ఓకే, అయితే మీ అందరితో తర్వాత మాట్లాడతాను. నిన్న నేను ఏం చెప్పాను మీ అందరికీ క్లాస్లో? సంక్రాంతికి విడుదలైనటువంటి సినిమాలకి సంబంధించి వ్యాసం రాయమని చెప్పాను. అమ్మా నువ్వేనా తల్లి? ఆ గుంటూరు కారం కథలో సలారు కలిపావేంటమ్మా నువ్వు? సంక్రాంతికి రాలేదు అది, అది ముందరే వచ్చింది. జాగ్రత్తగా రాయండి ఇప్పటి నుంచి. ప్రతి ఒక్క సినిమాకి సంబంధించినటువంటి కథల్ని నీట్గా విశ్లేషించి రాయాల్సి ఉంటుంది. మీకు ఇక్కడ డెమో రూపంలో కూడా నేను కొన్ని ఫైల్స్ చూపించడం జరుగుతుంది, అందరూ జాగ్రత్తగా వినండి. మరి ఈరోజు ఓకే, ఓపెన్ your notebooks. తీసుకురాలే, ఒక్కళ్ళు కూడా నోట్బుక్లు తీసుకొని రావట్లేదు. నోట్ ప్యాడ్ ఓపెన్ చేయి. ఓపెన్ చేసి make a note. Production banner పేరు ఆర్టీ టీమ్ వర్క్స్ ఏంటి, అండ్ అలాగే గోల్డెన్ మీడియా ఏంటి. బాగా గుర్తుపెట్టుకునేటువంటి పేరు అవుతుందన్నమాట, బాగా గుర్తుపెట్టుకోండి. ఆర్టీ టీమ్ వర్క్స్ అంటే ఎవరు? మన మాస్ మహారాజా రవితేజ, మాస్ మహారాజా రవితేజ గారు ప్రొడ్యూసర్గా, అలాగే గోల్డెన్ మీడియా అంటే సుధీర్ గారు, మన స్టూడెంటే, అంతకుముందు ఇక్కడి నుంచి పాస్ అయ్యి వెళ్ళాడు, అదిగో ఇక్కడే నించొని ఉండుంటాడు, అదిగో పొడుగ్గా, అదిగో అక్కడే ఉన్నాడు చూడు, మన సీనియర్ సుధీర్. ఒకసారి చప్పట్లు కొట్టండి. అలాగే డైరెక్టర్ మిస్టర్ కళ్యాణ్ సంతోష్, ఈ మధ్య బాగా పాపులర్ అవుతున్నాడు, నా క్లాసులకు వచ్చి వైరల్ అయ్యాడు, వైరల్ అయిపోయాడు, బాగా వైరల్ అయిపోయాడు బాబోయ్. అలాగే దివ్య శ్రీపాద్ ఏమో హీరోయిన్, దీపక్ ఏమో డిఓపి, ఇక మ్యూజిక్ డైరెక్టరు నాతో పాటు చదివినటువంటి కుర్రాడే శ్రీచరణ్ పాకాల అని మ్యూజిక్ క్లాసెస్ చెప్పడానికి మరికొద్దిసేపట్లో ఇక్కడికి వచ్చేస్తాడు. ముఖ్యంగా చెప్పాల్సింది ఎవరి గురించి అంటే హీరోగా మారినటువంటి మన వైవా హర్ష.
లాస్ట్ బెంచ్లో కూర్చునేవాడు కుర్రాడు. అసలు వాటెవర్ ఏదైనా సరే చాలా అటెంటివ్గా వింటూ ఉండేవాడు, ఆలకించేవాడు. మనకి ముఖ్యంగా కావాల్సింది ఏమిటి? ఆలకించడము. అదిగో రానే వచ్చాడు. డే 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 డే, నా స్టూడెంట్ని ఈరోజు నా కళ్ళారా ఇలా చూస్తుంటే ఎంత ఆనందంగా ఉంది తెలుసా? గర్వంతో మనసు ఉప్పొంగిపోతుంది. బా బా బా, ఎక్కడ వైవా హర్ష నుంచి భలే స్లిమ్గా కూడా అయ్యాడు అసలు. ఏంటి క్లాస్కి ఎప్పుడైనా సరే ఇలా లేట్గా రావడం అనేది ఇతను సాధించుకున్నటువంటి ఘన విజయం. Very good, I'm proud of you my boy, I'm proud of you. అసలు ఆ ముసి ముసి నవ్వులేమిటి, ఆ బ్లషింగ్ ఏమిటి? ఏది ఒక్కసారి క్లాస్ అందరూ కలిసి చెప్పండి, hero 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 Sundaram master వచ్చేసాడు. నిజంగానే పేరుకి తగ్గట్టుగానే మా సుందరం మాస్టర్కి స్వాగతం. ఏయ్ ఎవరితను? మహేష్. మహేష్, నిన్ను నేను క్లాస్లో నుంచి సస్పెండ్ చేసి 3 నెలలు అయిపోయింది. నువ్వు వెళ్ళు, మెటర్నిటీ లీవ్ తీసుకొని వెళ్ళిపో, మళ్ళీ కనపడకు నాకు. ఎన్నిసార్లు చెప్పాలి? అదిగో సందీప్ వచ్చాడు, గుడ్ స్టూడెంట్ అమ్మా. అసలు కలర్ ఫోటోని ఎంత కలర్ఫుల్గా తీశాడో మీ అందరి గుండెల్లో గుర్తుండిపోయింది. అలాంటి స్టూడెంట్స్ని ట్రైన్ అప్ చేసినటువంటి టీచర్ని నేను. అసలు ఎలాంటి ఎలాంటి వాళ్ళు ట్రైన్ అప్ అయ్యారు తెలుసా? మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యాన్స్, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్, అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్, ఇక నాగార్జున గారు, వెంకటేష్ గారు అందరి ఫ్యాన్స్, ఇంక్లూడింగ్ సుమా ఫ్యాన్స్ కూడా ఇక్కడే ట్రైన్ అప్ అయ్యారు. ఎనీవే, ఇప్పుడు ఎక్కువ ఆలస్యం చేయకుండా ఇంకో ముఖ్యమైన విషయం చెప్తున్నాను. నోట్బుక్స్ ఓపెన్ చేసుకోండి, అదే మీ నోట్ ప్యాడ్స్ ఓపెన్ చేసి ఫోన్లో అని చూస్తూ ఉంటారు కదా, అదే Chennai shopping mall presents the pre release event of Sundaram master. ఏంటి? Chennai shopping mall presents the pre release event of Sundaram master, broadband partner Excel broadband, and అలాగే మన digital partner are Silly Monks, and event is organized by UV Media entertainment at your door step. ఏంటి? Entertainment at your door step. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి, నేను తర్వాత అడుగుతాను. సరే, ఇప్పుడు జాగ్రత్తగా వినండి. నేను ఒక టీజర్ చూపిస్తున్నాను, దీని తర్వాత ఒక్కొక్కళ్ళని నేను విడిగా అడుగుతాను, మీకు ఏం అర్థమైందో చెప్పాలి. అర్థమైందా?